Hello everyone, welcome back to our channel ourkitchenplate. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే క్రంచీగా ఉండే punugulu మరియు దానికి తోడుగా మంచి కాంబినేషన్లో ఈ చట్నీ అయితే ఎంత బాగుంటుందో, పునుగులకైనా దిబ్బ రొట్టికైనా పేపర్ దోశలకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా ఈ పునుగుల విషయానికి వస్తే ఇంత క్రంచీగా ఉండే punugulu ఇటు వాయి దిగుతుంటే అటు వాయి అయిపోతూ ఉంటాయి, అంత బాగుంటాయి. సింపుల్గా చూసేద్దాం. ముందుగా 2 కప్పుల వరకు ఇడ్లీ పిండిని తీసుకుంటున్నాను. ఇడ్లీ పిండితో punugulu చాలా బాగుంటాయి, దోశ పిండి పునుగుల కంటే కూడా. రెండు కప్పుల ఇడ్లీ పిండికి 1 కప్పు వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. ఈ గోధుమ పిండిని తీసుకొని దాంతోపాటు 1 కప్పు వరకు సన్నగా ఫైన్గా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే పావు కప్పు వరకు పచ్చిమిర్చి, దీంతోపాటు 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసేసి బాగా కలుపుకోవాలి. పిండి అంతా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా ముందే వేయటం వల్ల ఏంటంటే punugulu అనేవి ఎక్స్ట్రా టేస్ట్ వస్తాయి. ఇదిగోండి, పిండి ఒకసారి మొత్తం అంతా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా నీళ్ళు వేస్తూ పిండిని బాగా బీట్ చేసుకుంటూ కలపాలి. ఇలా బీట్ చేసుకుంటూ కలిపితే ఏంటంటే punugulu అనేవి బాగా గుల్లగా క్రంచీగా వస్తాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, కన్సిస్టెన్సీ ఇలా అడ్జస్ట్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు అదే మైదా పిండి వేసామనుకోండి, మనం నీళ్ళు వదులుతుంది పిండి, తెల్లవారేసరికి లూజ్ అయిపోతుంది. గోధుమ పిండి అయితే నీళ్లు వదలదు, పిండిలో నుంచి మనం ఎలా కలుపుకొని పెట్టుకుంటే అలాగే ఉంటుంది. కాబట్టి కన్సిస్టెన్సీ కరెక్ట్గా చూసుకొని కలిపి పెట్టుకొని ఓవర్ నైట్ అంతా ఫర్మెంటేషన్కి ఉంచాలి. ఇదిగోండి, నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి ఎంత గుల్లగా అసలు పిండి చూస్తుంటేనే మంచిగా ఫర్మెంట్ అయ్యి చాలా బాగుంది. ఒకసారి ఇలా బీట్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం సింపుల్గా ఉల్లికారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇవి ఇక్కడ నేను 5 మిరపకాయలు తీసుకుంటున్నాను. ఇవి ముడత మిరపకాయలు, బాగా కారంగా ఉంటాయి. ఇదిగోండి, 5 మిరపకాయలు తీసుకొని వాటర్లో నానబెట్టేశాను. ఇప్పుడు ఒక పెద్ద కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు ఒక అరకప్పు వరకు టమాటో, దీంతోపాటు 2 వెల్లుల్లి. ఇక్కడ టమాటో వేసాం కాబట్టి చింతపండు తక్కువ పడుతుంది, ఒక 2 రెమ్మలంత చింతపండు. దీంతోపాటు మనం నానబెట్టిన ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫైన్గా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఎండుమిర్చి నానబెట్టి వేస్తే పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇదిగోండి, కొంచెం ఉప్పు వేసేసి చాలా అంటే చాలా ఫైన్గా పట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎండుమిర్చి నానబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా కొంచెం కొంచెంగా వేస్తూ మనకి ఎంత పలచగా కావాలో అంతగా చూసుకొని ఇదిగోండి ఇలా మిక్సీ పట్టుకోవాలి. జారుడు కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇలా ఉండాలి.
ఇప్పుడు మనం ఈ చట్నీని పోపు పెట్టుకున్నామంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. పోపు కోసం 5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసేసి ఒక ఎండుమిర్చి తుంపి వేసుకోండి. దీంతోపాటు 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఇది మొత్తం యాడ్ చేసేసి ఒక 5-6 రెమ్మల వరకు కరివేపాకు కూడా యాడ్ చేయాలి. ఇది మొత్తం స్మోకీ ఫ్లేవర్లో బాగా చిటపట అనాలి ఆవాలు జీలకర్ర. అప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఉల్లికారం కూడా దీంట్లో వేసేసి హై ఫ్లేమ్లోనే ఒక 2-3 సార్లు ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పిన తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసి ఒక్క 5 నిమిషాలు మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసామంటే చట్నీ పర్ఫెక్ట్గా ఉంటుంది. పేపర్ దోశల్లోకి అయితే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు punugulu వేసుకుందాం. punugulu వేసుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని కొంచెం కొంచెంగా తీసుకొని పునుగుల్ని ఇలా డ్రాప్ చేసేసుకోవాలి. punugulu వేసే ముందు లాస్ట్లో ఇలా కట్ చేస్తూ వేసామంటే punugulu కూడా రౌండ్గా వస్తాయి. మొత్తం ఇలా ఆయిల్లో డ్రాప్ చేసేసుకొని వీటిని కదిలించుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లేకపోతే ఒకవైపు కాలుతాయి, ఒకవైపు కాలవు. ఇలా తిప్పుతూ కాల్చుకోవాలి. ఎప్పుడైనా సరే మనం punugulu వేసేటప్పుడు ఫ్లేమ్ హై ఫ్లేమ్లో ఉండాలి, కాలేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉండాలి ఫ్లేమ్ అనేది. అప్పుడు ఒకదానికొకటి అతుక్కోకుండా ఇలా మంచిగా వస్తాయి. కాలని కాలినట్లుగా ఇట్లా తీసేసుకొని టిష్యూ ఉన్న పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా క్రంచీగా చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. పిల్లలు చాలా ఇష్టపడి తింటారు. స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి అప్పటికప్పుడు పెట్టడానికి చాలా బాగుంటాయి. సబ్స్క్రైబ్.